శ్రీ ప్రసాద్ గారు తుమ్మనపల్లి పోరుమామిళ్ల మండలం ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత వారు బయలుదేరి రావాలని 17వ నెంబర్ తెగడ అల్లూరు గారు బాలినేనిపల్లి కమ్మాయి ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి రావాలి. మీ జత ఇది లోకల్ జత కాబట్టి మీ జత వెంటనే రావాలి. తెగడ అల్లూరు గారు కమ్మాయి జి ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి గారు బయలుదేరి రావాలి. మీరు పక్కన కొంచెం పక్కన కొంచెం పెద్ద నువ్వే నువ్వే దూరంగా ఉండాలి. ఉండమను, మామూలుగా ఏడో మనిషి ఉందంటే ఉండమను. ఓకేనండి. వాళ్ళు 6 మంది ఉన్నారు, అతను ఏడో మనిషి. ఆయన చేత దెబ్బరాదు, ఆయన దూరంగా ఉంటాడు. పెద్ద బయటికి వెళ్ళాలి, ఏమనుకున్నా బయటికి వెళ్ళాలి. రావాలండి మీరు. 12వ నెంబర్ రావాలి. తెగడ అల్లూరావు గారు బావినేనిపల్లి కొమరోలు మండలం ప్రకాశం గారి కమాండ్ బి ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి వారి రెడీగా రావాలి. 13వ జత వారు సిద్ధం చేసుకోవాలి. డిఎంకే బి కాశీవాల గారు గన్నపల్లి వారు సిద్ధం చేసుకోవాలి. అలా 12వ నెంబర్ బయలుదేరి రావాలి. ఈ లోకల్ జత తిరగకుండా మీరు త్వరగా రావాలి. తెగడ అల్లూరావు గారు కమాండ్ ఉదయ్ కుమార్ అంకనాంపల్లి వారు రావాలి. ఆలస్యం చేయకుండా రావాలి. మీ జత 12వ నెంబర్ వారు రెడీగా రావాలి. సూర్య ప్రసాద్ గారు దొమ్మనపల్లి పోరుమామిళ్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఈ లోకల్ జత ఉంది కాబట్టి 12వ నెంబర్ రెడీగా రావాలి. తెగడ అల్లూరావు గారు బాదినేనిపల్లి, బి ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా. జాగ్రత్త, కాళ్ళు జాగ్రత్త, ఇద్దల కాళ్ళు మీ కాళ్ళు జాగ్రత్త. అల్లరి చేస్తూనే కొద్దిగా చూసుకోవాలి. వెంకటేశ్వర రావాలండి, 12 నెంబర్ రావాలి. తెగడ అల్లూరయ్య గారు కమ్మాండ్ బి ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి గారు Gittalu రావాలి. కేకా మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 2 నిమిషాల 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. రావాలంటే 12వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. పెగడ అల్లూరయ్య గారు బదినేని పిల్లలు కమాండ్ డి ఉదయ్ కుమార్ గారు అంకనంపల్లి వారు రావాలి. ఆ తదుపరి జతగా డిఎంకే బోస్ బి కాశీవల్లి గారు గండపల్లి గారు సిద్ధం చేసుకోవాలి. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదండి. సూర్యప్రసాద్ గారు దొమ్మనపల్లి పోరుమామిళ్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 11వ జతగా పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు ఉదయం మీద అంత కంటిన్యూ అవుతా ఉంటుందా?
ఏ జతగా జతే ఉంటుందండి.
అటునా?
మీరు ఎన్ని జతలు
ఆహా! ఓ కేక! ఆహా! రావాలంటే 12వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. పెగడ అల్లూరయ్య గారు అది కమాండ్ డి ఉదయ్ కుమార్ గారు అంకనంపల్లి గారి గిత్తలు రావాలి. మరి అదే వచ్చి కాడి కట్టుకోవాలని మేఘమేడలు లోకల్ గిత్త కనుక మీరు వచ్చి కాడి కట్టుకుని ఉండాలి.
ఇప్పుడు లైవ్
ఆహా!
ఇప్పటికే లైవ్ ఇది.
ఆహా!
ఆహా! కేక, ఆహా, ఆహా! అది కాడి కట్టుకోవాలన్నా ఈ జత. ఓకేనా? ఓకే, నేను టైం ఉండగానే పోటీ నెంబర్ నిర్వహించుకున్నారు. Thank you, doctor రావాలి.